మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేలా రాహుల్ గాంధీ తప్పుడు వీడియోను భాజపా సోషల్ మీడియా ప్రచారం చేస్తోందని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్కు టీపీసీసీ ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో తప్పుడు వీడియోలను తొలగించడంతో పాటు భాజపా బృందంపై కేసు నమోదు చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు బి శోభారాణి కోరారు. వయనాడు ఓటర్లను ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడినట్లు భాజపా సోషల్ మీడియా తప్పుడు వీడియోలు సృష్టించి ప్రచారం చేస్తోందని ఫిర్యాదు చేశారు. మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని భాజపా చూస్తోందని, ఆ వీడియోతో రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదన్నారు.
అనేక రకమైన రకాల ఫేక్ వీడియోలు తయారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కమ్యూనల్ ఇష్యూస్ రేజ్ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రోత్సహిస్తూ ఉన్నది. అలాంటి వీడియోలే ఇవాళ సోషల్ మీడియాలో రన్ అవుతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఎలక్షన్ కమిషన్ మేము కోరడం ఏం జరిగిందంటే, ఇలాంటి భారతీయ జనతా పార్టీ ఫేక్ క్రియేట్ చేస్తున్నటువంటి ఫేక్ వీడియోలన్నీ కూడా బంద్ చేయాలి, సర్క్యులేట్ కాకుండా చేయాలి, భారతీయ జనతా పార్టీ మీద ఇవాళ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది.